నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఈరోజు AIKMS రైతు కూలీ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పదహారున గ్రామీణ బంద్ జయప్రదం చేయాలని సిపిఐ ఎంఎల్ రాష్ట్ర నాయకులు అవునూరి మధు పిలుపునిచ్చారు. మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేక మతోన్మాద విధానాలను మరియు నలభై నాలుగు చట్టాలకు గాను నాలుగు చట్టాలుగా మార్చిన ప్రభుత్వం మళ్లీ అధికారంలో రావాలని ఎన్నికల్లో ప్రయత్నిస్తుందని, ఈ ప్రభుత్వాన్ని ఓడించాలని నిరసిస్తూ ఈరోజు మర్రిగూడెం నుండి ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తుపాకుల నాగేశ్వరరావు, జి రాజు, కోటయ్య, నర్సయ్య, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కూలీ సంఘం ఆధ్వర్యంలో పదహారో తారీఖున పారిశ్రామిక బంద్ ట్రేడ్ యూనియన్లు ఇచ్చాయి. అట్లాగే గ్రామీణ బంద్ను రైతు సంఘాలు ఎస్కేఎం పిలుపు ఇవ్వటం ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఇక్కడ మర్రిగూడెం పంచాయతీలో ర్యాలీ నిర్వహించడం జరిగింది, ట్రాక్టర్ ర్యాలీ. ఈ ర్యాలీకి వచ్చినటువంటి ప్రజలందరికీ ముందుగా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని మతోన్మాద బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చేపట్టింది. ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇవాళ అధికారంలో మళ్లీ రావటం కోసం రానున్న ఎన్నికలలో ప్రయత్నం చేస్తున్నది. ఇట్లాంటి ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. దాదాపు నలభై రెండు కార్మిక చట్టాన్ని నాలుగు లేబర్ లేబర్ కోడ్లుగా మార్చేసి ఇవాళ కార్మికుల్ని నిరుద్యోగులుగా మార్చేశారు. రైతు వ్యతిరేక, ప్రభుత్వ వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, ప్రజా వ్యతిరేక వైఖరి అనుసరిస్తున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే బంద్లో అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజానీకం పాల్గొని పదహారున జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం తీసుకున్నటువంటి కార్యక్రమంలో.
అఖిల భారత స్థాయిలో ఈ రైతాంగ సమస్యలని, కార్మిక సమస్యలని పరిష్కరించాలని ఈ భారత బంద్ని ఇవాళ రేపు పదహారో తారీఖు జరగబోతుంది. మోడీ ప్రభుత్వం మోడీ విధానాలను వ్యతిరేకించాలి. ఈ రోజున మోడీ ఇవాళ రైతాంగం పైన కానీ కార్మిక చట్టాలు కానీ ఇరవై తొమ్మిది చట్టాలని కాలరాస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా పదహారో తారీఖున జరిగే బంద్ను జయప్రదం చేయాలి. ఇవాళ మోడీ ఇవాళ రామ అంటేనే ఇవాళ మరి మరి పద్ధతిలో ఉండాలనే పద్ధతులు ఇవాళ మోడీ మాట్లాడుతుండు. దీనికి వ్యతిరేకంగా అట్లే కార్మిక చట్టాలని ఇవాళ ఏదైతే కార్మిక చట్టాలు ఇవాళ కార్మిక చట్టాలకి వారి వారికి నెలకి ఇరవై ఆరు వేల రూపాయలని చెల్లించాలి. అట్లా చెల్లించకుండా మొండి వైఖరితోని ఇవాళ దేశంలోనే మొత్తం కాంట్రాక్టు బేసిక్గా ఇవాళ చేస్తుండు. కానీ పర్మనెంట్గా చేయాలని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని రేపు పదహారో తారీఖున బంద్ని మనం అంతా జయప్రదం చేయాలని కోరుతున్నాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.